Hi friends, అందరు బాగున్నారా? ఇవాళ మన స్పెషల్ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ. సూపర్గా ఎమ్మీగా ఇంట్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా? చాలా సింపుల్ ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో స్కిప్ చేయకుండా ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. దీంట్లోనే నేను మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడే నేను చెక్క లవంగాలు ఒక యాలకు వేస్తున్నాను. రెండు లవంగాలు, ఒక చెక్క, ఒక యాలకులు వేస్తున్నాను. ఫ్లేవర్ కోసం ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర, ఇవి వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. అవి వేడిగా ఉంది కదా ఆయిల్, అది కొంచెం పేలుతూ ఉంది. అలాగే పెద్ద సైజు ఉల్లిగడ్డ సన్నగా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి కూడా మళ్ళీ చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక ఆరు తీసుకున్నాను స్పైసీ కోసం. చూసారు ఎంత చిన్నగా కట్ చేశాను. ఇవి చిన్నవి, పెద్దవి అయితే నాలుగు తీసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక రెండు రెమ్మల కరివేపాకు. ఇవన్నీ కొంచెం బాగా కలిసేలాగా ఇలా ఫ్రై చేసుకోవటమే. చూసారా ఎంత త్వరగా ఫ్రై అయిపోయినాయో. చూసుకొని మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. అలాగే ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు తక్కువతో super recipe tomato egg curry. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. అలాగే ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటా ఇట్లా చిన్నగా కట్ చేసుకొని వేస్తున్నాను. నేను తీసుకున్న ఐదు ఎగ్స్కి హాఫ్ కేజీ టమాటా వేస్తున్నాను. చూసారా, ఇది కొంచెం త్వరగా మగ్గటం కోసం ఇక్కడే నేను టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొంచెం పసుపు, ఎందుకంటే ఇలా వేయటం వల్ల కొంచెం త్వరగా టమాటా మగ్గుతుంది. నేను రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇదంతా కొంచెం బాగా కలుపుకుంటే త్వరగా రెడీ అయిపోతుంది. ఈ టిప్పు మీకు కూడా తెలుసని అనుకుంటున్నాను, తెలియని వాళ్ళ కోసం తప్పకుండా ట్రై చేయండి. చూసారా, టమాటా అంతా మొత్తం దగ్గరికి అయిపోయి ఉడికిపోయింది కదా. ఇలా ఉడికినప్పుడు మనం ఇక్కడ కొంచెం తక్కువ మసాలాలతో చేస్తున్నాను కదా, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి. ఎందుకంటే ఇప్పుడున్న పొల్యూషన్ బట్టి మసాలాలు ఎక్కువ, హార్ట్ అటాక్లో గ్యాస్ అవి ఇవన్నీ వస్తున్నాయి కదా, అందుకని నేను ఎప్పుడైనా తక్కువగానే వేస్తాను ఫ్రెండ్స్. ఇలా మీలో ఎంతమంది తక్కువ వేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే వన్ అండ్ హాఫ్ కారం వేస్తున్నాను. నేను చేసే హాఫ్ కేజీ కర్రీకి వేసిన క్వాంటిటీ చూసుకొని వేసుకోండి. మీరు కొంచెం స్పైసీ తినేవాళ్ళు అయితే రెండు స్పూన్లు వేసుకోండి కారం. మాకైతే ఈ కారం సరిపోతుంది. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక ఉడికించుకొని పెట్టుకున్నాం ఎగ్స్ తీసుకొని ఇలా ఫోర్ ఘాట్లు పెట్టుకోవాలి. చూసారా, ఇలా పెట్టుకోవటం వల్ల చూస్తానికి కొంచెం కలర్ఫుల్గా, అలాగే మనం చేసే గ్రేవీ దాంట్లోకి వెళ్తుంది. నేను అన్నీ ఇలాగే ఘాట్లు పెట్టేసుకున్నాను. నేను ఐదు ఎగ్స్ తీసుకున్నాను. చూసారా, దాంట్లో ఒకటి సరిగా లేదు, నాలుగు నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే కోడిగుడ్లు ఉడికించేటప్పుడు నీట్గా రాదు కదా చాలామందికి, అందుకోసం వాళ్ళ కోసం ఒక చిట్కా చెప్తున్నాను. కోడిగుడ్డు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసి ఉడికిస్తే గుడ్డు పైన ఉన్న పొలుసు త్వరగా వస్తుంది. టిప్ ఎవరికన్నా పనికి వస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. అలాగే చూసారు, ఇదంతా ఎగ్స్ చేసిన తర్వాత బాగా మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. ఎక్కువ కలపకూడదు, ఎగ్స్ కట్ అయిపోతాయి. అలాగే ఇక్కడ చూసుకొని వన్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. కొంచెం గ్రేవీ లాగే చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోస్తున్నాను. ఇదంతా పోసి ఒక్కసారి ఇట్లా తిప్పేసి మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఈ కూర త్వరగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, ఆల్మోస్ట్ ఈ కర్రీ రెడీ అయిపోయింది. టూ మినిట్స్ తర్వాత ఈ కర్రీ పూర్తిగా రెడీ అయిపోతుంది. ఇలాగే ఇక్కడే ఉన్నప్పుడు మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, మాకైతే అవసరం లేదు, అందుకని మేము వేయట్లేదు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇది అయిపోయింది, గ్యాస్ ఆపేసి ఇలా సర్వ్ చేసుకొని తినేయటమే. మరొకటి మళ్ళీ కలుద్దాం. బాయ్.